గొనసపూడి గ్రామంలో ఈరోజు సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో గ్రామం అంతా కూడా కలిగి తిరగడం జరిగింది. గత సంవత్సర కాలంగా మన ప్రభుత్వం ఏర్పడాక జరిగిన అభివృద్ధి కార్యక్రమాలను కూడా ఒకసారి పరిశీలించి రాబోయే నాలుగు సంవత్సరాల్లో ఇంకా ఎలాంటి కార్యక్రమాలు చేపట్టాలనే దాని మీద ఒక అవగాహనతో ఈరోజు ఈ కార్యక్రమం జరిగింది. పెద్ద ఎత్తున ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి గ్రామంలో ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు, వృద్ధులకు ఇచ్చే పెన్షన్ దగ్గర నుంచి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఈ తీసుకోవటం, అలాగే ఇక్కడ మన గ్రామ సర్పంచ్ విక్రమనారాయణ గారి సహకారంతో ఇక్కడ గ్రామంలో అన్నామృతం కార్యక్రమం కూడా బ్రహ్మాండంగా చేస్తా ఉన్నారు. రోజుకి రెండు వందల మందికి అక్కడే రెండు పూట్ల మూడు పూట్ల భోజన వసతి ఏర్పాటు చేయటం, అలాగే ఇంటికి కూడా డెలివరీ పెద్దవారు ముసలివారు వయసులో బయటికి రాలే రాలేక ఒంటరిగా ఉన్న వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్నారు అని చెప్పి వారి కోసం ఒక మంచి కార్యక్రమం తీసుకున్నారు. చాలా ఆదర్శవంతమైన కార్యక్రమం. ఇంకా గ్రామానికి సంబంధించి ఎన్నో పనులు మనకి కొన్ని చేయాల్సినవి ఉన్నాయి. అవన్నీ కూడా ఈరోజు ఒక ప్రణాళికబద్ధంగా ముందుకు తీసుకెళ్లేదానికి ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ, పూడి గ్రామం తెలుగుదేశం పార్టీకి నాకు ఒక ప్రత్యేకమైన గ్రామం. ఎందుకంటే నేను వచ్చిన దగ్గర నుంచి రాజకీయాల్లో చాలా బ్రహ్మాండంగా ఆదరించారు, అభిమానించారు, ప్రేమించారు. మీ యొక్క ప్రేమ అభిమానాలని నిలబెట్టుకునేదానికి నా వంతు బాధ్యతగా నేను ఏం చేయగలనో ఆ శక్తినంతా ఉపయోగించి గ్రామ అభివృద్ధి కోసం ఖచ్చితంగా పాటుపడతానని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.